హాయ్ అండి, అందరూ బాగున్నారా? వీడియోస్ అయితే ఇప్పుడు రెగ్యులర్గా పెడదాం అనుకుంటున్నాను. అంటే రోజు కాకపోయినా రోజు మర్చి రోజు అట్లాగనమాట. ఈరోజు ఏంటంటే స్పెషల్ సండే స్పెషల్ అనమాట. సండే సాయంత్రం వీడియో ఇది. ఇంకా ఉదయం ఏం చేయలేదన్నమాట. సాయంత్రం ఇది. సాయంత్రం నేను ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం పచ్చిమిర్చి కారం వేసి చేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఎండుమిర్చి పౌడర్ వేసి చేస్తాను ఎక్కువ కాదు, ఎప్పుడు అదే చేస్తాను అనమాట. ఈసారి మాత్రం ఇది చేద్దాం అనుకుంటున్నాను, పచ్చిమిర్చి ఫస్ట్ టైము. ఇది కుండ తీసుకున్నాను, ఈ సమ్మర్ కదా ఇప్పుడు ఫ్రిడ్జ్లో వాటర్ మంచిది కాదని కుండ తీసుకున్నాను అనమాట. ఇవి ఆనియన్స్, టమాటా ముందుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. అది కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట, లైట్గా, మరీ ఎక్కువ కాకుండా పచ్చివాసన పోయేలాగా. నేను తర్వాత ఇవి ఎగ్స్ కూడా ఉడకబెడుతున్నాను. నేను 4 ఎగ్సే ఉడకబెడుతున్నాను, ఎందుకంటే మేము 4 మెంబర్సే కాబట్టి. ఇవి ధనియాలు ఒక 2 లవంగాలు, 2 యాలకులు అనమాట, అంతే, ఎక్కువ వేయలేదు. నువ్వులు కొన్ని, అవి పౌడర్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. అది ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. దాని తర్వాత మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే మన గ్రేవీ కోసం. తర్వాత ఈ కుండలో నీళ్ళు చూపిస్తున్నాను, ఎంత కూల్గా ఉంటుంది. కొత్త కుండ కదా, చాలా బాగా కూల్, వెంటనే కూల్ అయిపోతుంది అనమాట, చల్లగా ఉంటున్నాయి. ఇంకా ఫ్రిడ్జ్లో వాటర్ ఎందుకులని అది తీసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా అవి ఫ్రై చేసుకోవాలి కదా, కళాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు. కొంచెం ఆయిల్ వేసుకొని టమాటాలు, ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత దాంట్లో కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేస్తాను. గ్రేవీ మనకి టేస్టీగా ఉంటుంది, బాగా బాగుంటుంది అనమాట జీడిపప్పు వేయడం వల్ల. ఇవైతే ముందు ఒకటి తర్వాత ఒకటి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే అన్నీ కలిపి చేసుకోవాలి, కాకపోతే కొన్ని ఆనియన్స్ ముందు వేసుకోవాలి. టమాటా వెంటనే మగ్గిద్ది కాబట్టి ఆనియన్స్ ముందు వేసుకొని ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత టమాటా కూడా వేసుకోవాలి. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. ఇది ఫస్ట్ టైం కాబట్టి పిల్లలకు కూడా బాగా నచ్చిందనమాట, చాలా బాగుందన్నారు. ఇట్లా అప్పుడప్పుడు మనం ఇట్లా ట్రై చేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు చికెన్ తినొద్దు అంటున్నారు కదా, మెయిన్ ఏంటంటే చికెన్ తినకూడదు అంటున్నారు కాబట్టి మనకు అప్పుడప్పుడు చికెన్ తినాలనిపించినప్పుడల్లా ఇట్లాగా చేసుకొని పలావ్ వండుకొని, పలావ్, బగారా రైస్ ఏదైనా, జీరా రైస్ అయితే ఇంకా బాగుంటుంది దీంట్లోకి. నాకు నెయ్యి లేదనమాట, నెయ్యి ఉంటే జీరా రైస్ చేసేదాన్ని, నెయ్యి అయితే బాగుంటుంది అని నెయ్యి లేదనమాట. ఇంక అందుకనే బగారా రైస్ చేసాను అనమాట. దీంట్లో కాంబినేషన్ చాలా బాగుంది బగారా రైస్ కూడా. అప్పుడప్పుడు మనం చికెన్ తినాలనిపించినప్పుడు తినకూడదు కాబట్టి ఇప్పుడు ఇట్లాగా ట్రై చేస్తే మనకు ఆ చికెన్ తినాలన్న ఇష్టం ఉంటుంది కదా, అది ఉండదన్నమాట. బాగుంది ఇట్లాగ చేసుకుంటే. మనం కావాలంటే ఎండుమిర్చి పౌడర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. కొన్ని జీడిపప్పు పలుకులు వేస్తున్నాను నేను, ఐదో ఆరు తీసుకున్నాను. ఇవి డబల్ ఉన్నాయి కాబట్టి 10 తీసుకున్నట్లు లెక్క అనమాట. డబల్ పప్పు ఇవి, అవి 10 తీసుకున్నట్టు అవి వేసాను. కొన్ని వేసాను, ఎక్కువే లేదులేండి, కొంచెమే. నేను క్వాంటిటీ కూడా కొంచెమే చేస్తాను, ఎందుకంటే తెల్లారితే మండే కాబట్టి తినం కదా, ఎగ్గు కలిసిద్ది కాబట్టి తినం, అందుకని కొంచెమే చేస్తాను, ఎక్కువ చేయట్లేదు. కర్రీ కూడా కొంచెం అప్పటికి మిగిలిందిలేండి, మిగిలినా ఇంక ఫ్రిడ్జ్లో పెట్టి పిల్లలు తింటారు, ఎగ్ కాబట్టి పిల్లలు తింటారు. అంటే అది కాక ఎగ్ కూడా ఉండదు, ఓన్లీ గ్రేవీ ఉంటుంది కాబట్టి నేను 4 ఎగ్సే ఉడకబెట్టాను కాబట్టి ఎగ్స్ అయితే తినేసినాం, గ్రేవీ ఒకటి మిగిలింది అనమాట. గ్రేవీ కూడా చాలా బాగుంటుంది, చపాతీలోకి వాటిలోకి చాలా బాగుంటుంది అనమాట.
ఇట్లాగా రెండు ఫ్రై చేసి అన్నీ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఏంటంటే ధనియాలు నువ్వులు విడివిడిగా పడతారు, కానీ నేనైతే మొత్తం కలిపి పట్టేస్తున్నాను. ఎందుకంటే ఒకటి తర్వాత ఒకటి వేస్తాం కాబట్టి మొత్తం పేస్ట్లాగా చేస్తాను అనమాట. ఇవి పచ్చిమిర్చి కొత్తిమీర కూడా కడిగి పెట్టేశాను. ఇదేం బగారా రైస్లోకి పుదీనా, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేశాను. ఇవి మొత్తం కలిపి పెట్టేస్తాను నేను, పేస్ట్లాగా చేస్తాను అనమాట. మళ్ళీ అవి ఒకసారి వేసి ఇవి మళ్ళీ ఇవి పేస్ట్లాగా చేసుకొని ఎన్నిట్లకన్నా కూడా నేను ఎప్పుడైనా ఇంతే చేస్తాను అనమాట. గుత్తి వంకాయ కర్రీ చేసిన, మసాలా కర్రీ చేసిన ఇవన్నీ అంతే చేస్తాను. తర్వాత పుదీనా ఈ లోపల అది కొంచెం వేడిగా ఉంది కదా మిక్సీ వేయటానికి, పుదీనా తీసుకొచ్చారు కదా మా వారు, అది అంతా శుభ్రంగా ఒలిసి పెడదా, ఒలిసి కవర్లో పెట్టేసుకుంటే పాడైపోకుండా ఉంటుంది. ఇప్పటికే పాడైపోతుంది అది, పాచి పట్టింది, అది వాటర్ చల్లుతారు కదా వాళ్ళు, అందుకని ఆకు పాచి పెట్టకుండా మొత్తం ఒలిసి పెట్టేశాను. తర్వాత ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసాను అనమాట. నేను టమాటా వేసా కాబట్టి కొంచెం రెడ్గా ఉందన్నమాట పేస్టు, లేకపోతే ఒక్కొక్కసారి అంటే టమాటా కూడా వేయకుండా ఉండొచ్చు, నాకు కాబట్టి టమాటా వేస్తేనే బాగుంటుంది అనిపించింది అనమాట. టమాటా వేయకపోతే కనుక మనకి ఇంకా గ్రీన్గా ఉంటుంది అనమాట కర్రీ అనేది. నాకు నేను టమాటా వేస్తే కూడా కొంచెం రెడ్గా అనిపించింది. తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఎగ్స్ ఫ్రై చేసాను అనమాట. ఇంకా అదే కళాయిలో వేస్తున్నాను, అది మాడినట్టుంది కానీ మాడలేదు కళాయి అయితే, కొంచెం ఎగ్స్ ఫ్రై చేసాను కదా అట్లా ఉందన్నమాట. తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసి ఆయిల్ నేను మీడియంగా వేసాను, ఎక్కువ ఏం వేయలేదు ఈసారి ఆయిల్ అయితే. ఇంకంటే నేను చికెన్ మటన్ వాటిల్లో కొంచెం ఎక్కువ వేస్తాను కానీ ఇంకా కర్రీలో కొంచెం తక్కువ వేసుకుంటానులేండి, కొంచెం తక్కువ వేసాను. ఏవైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను కదా, గ్రేవీ వేసేసుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటే అన్నీ ఒకే వెరైటీ కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీలు చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఒకేలాగా కాకుండా నేను ఫోన్లలో చూస్తా కానీ అట్లా చేయను అనమాట. ఎందుకంటే వాళ్ళు చేసే విధానం వాళ్ళు చేస్తారు, నేను కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటాను. ఇప్పుడు ఈ గ్రేవీలో నేను చూసిన దాంట్లో అయితే టమాటా వేయలేదనమాట, నేను వేసుకున్నా. అది ఇంక మన ఇష్టం, మన ఇష్టాలు కూడా ఉంటాయి కదా, దాన్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట, మనకు టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎట్లా చేసుకుంటారో వాళ్ళు చూపిస్తారు, మనం ఎట్లా చేసుకోవాలో మనకు తెలుసు కాబట్టి, మనం ఏమేమి తింటామో అవి తెలిసిద్ది కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకోవచ్చు అనమాట. కొంచెం తేడాగా, కొంచెం మనకి కరెక్ట్గా అట్లాగే కాకుండా కొంచెం అటు ఇటుగా చేసుకోవచ్చు అనమాట, మన ఫ్లేవర్ని బట్టి. తర్వాత ఇంకా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఈ గ్రేవీ కూడా వేసేసాను, ఈ మిక్సీ పట్టిన పేస్ట్ వేసేసాను. అది కొంచెం ఉడకాలి ఆయిల్లో, కొన్ని వాటర్ కూడా పోసుకున్నాను. కొంచెం చెప్పలేదు మీకు, టమాటాలు ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం చింతపండు కూడా వేసాను నేను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పోయినసారి చేపల పులుసు చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానని చెప్పలేదన్నమాట, అది వీడియోలో మిస్ అయింది, ఆవిడ చెప్పడం మర్చిపోయాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను, చేపల పులుసు అయినా చికెన్ అయినా మటన్ అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాల్సిందే కదా. ఇది వెజ్జే కాబట్టి నేను దీంట్లో పెట్టేసాను అనమాట, స్పూను దీంతో వేసేసాను. తర్వాత ఇది ఉడకాలి కొంచెం.
కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు తర్వాత మనం ఎగ్స్ వేసుకోవాలి. ఫస్ట్ వేసుకోకూడదు అనమాట, ఎందుకంటే ఇప్పుడు వాటర్ పోసాం కాబట్టి వాటర్ కొంచెం బాయిల్ వాటర్ ఎక్స్ట్రా వాటర్ పోస్తాం కదా, కొంచెం గ్రేవీ చిక్కగా ఉంటుందని వాటర్ పోస్తాం కాబట్టి కొంచెం తర్వాత ఒక ఉడికి ఉడికిన తర్వాత కసూరి మేతి ఎగ్స్ రెండు ఒకేసారి వేసేస్తున్నాను అనమాట. కసూరి మేతి అనేది చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. ఇలాంటి కర్రీల్లో చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నాకు ఇష్టం కసూరి మేతి అయితే ఇలాంటి కర్రీలో వేసుకోవడానికి అయితే. చికెన్లో కూడా వేస్తుంటాను నేను అప్పుడప్పుడు ఉంటే కనుక. తర్వాత ఎగ్స్ కూడా వేసేసాను. ఎగ్స్ కూడా ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది అనమాట. అసలు చాలా బాగా పట్టింది అనమాట ఎగ్స్కి అయితే గ్రేవీ అనేది చాలా బాగా పట్టింది. తినేటప్పుడు అయితే మంచి ఫ్లేవర్ వచ్చింది, చాలా బాగా అనిపించింది ఎగ్స్ అయితే. ఇట్లా ఒక 10 నిమిషాలు ఉడికిస్తే సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాం అంటే రెడీ అయిపోతుంది. చెప్పాను కదా కొంచెం రెడ్గా ఎందుకుందంటే నేను టమాటా పేస్ట్ కూడా వేసా కాబట్టి, టమాటా వేసా కాబట్టి కొంచెం లైట్గా రెడ్గా అనిపిస్తుంది అనమాట. లేకపోతే మనకు టమాటా వేయకపోతే కనుక గ్రీన్గా ఉంటుంది అనమాట. పచ్చిమిర్చి కొత్తిమీర వేసా కాబట్టి గ్రీన్గా ఉంటుంది నాకు. కాకపోతే ఇంకా మన ఇష్టానికి బట్టి మనం చేసుకోవాలి కాబట్టి ఇట్లా చేసాను అనమాట. ఇప్పుడైతే అయిపోయింది కర్రీ అయితే సూపర్గా కుదిరింది. ఎగ్ మసాలా కర్రీ అయితే సూపర్గా వచ్చింది, నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఇట్లా చేసుకోండి, అప్పుడప్పుడు మనకి చికెన్ తినాలన్న ఫీలింగ్ ఉండకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు చికెన్ తినొద్దు కాబట్టి ఇది మసాలా కర్రీ అయితే. తర్వాత ఇంక బగారా రైస్ కూడా చేసేస్తాను. కర్రీ చేసిన తర్వాత రైస్ చేస్తున్నాను అనమాట. వేడివేడిగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని ఇది కొంచెం ముందే చేసేయాలండి. ఎందుకంటే ఎండాకాలం ఏంటంటే ముందు కొంచెం తొందరగా వంట చేసేసుకుంటే సాయంత్రంకి కొంచెం ఇల్లు కూడా కూల్గా ఉంటుంది అనమాట. లేకపోతే అప్పుడు సాయంత్రం వంట చేసినామంటే వేడిగా అయిపోద్ది అనమాట, ఇల్లు మొత్తం వేడిగా అనిపిస్తుంటుంది. అందుకని కొంచెం ముందే కర్రీ చేశాను. అన్నం మాత్రం అప్పటికప్పుడు వండుతున్నాను అనమాట తినే ముందు. కర్రీ బాగా కుదిరింది, చాలాసార్లు చూస్తున్నాను అనమాట. బాగా మంచిగా గ్రేవీ కూడా మంచి టేస్ట్ వచ్చింది, మంచిగా కరెక్ట్గా వచ్చిందనమాట. జీడిపప్పు నువ్వులు వేసాం కదా, మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగుందనమాట. బాస్మతి రైసు, కొన్ని బాస్మతి రైస్ వండుతున్నాను, దీంట్లో కాంబినేషన్ బాగుంటుందని. అసలు జీరా రైస్ వండుదాం అనుకున్నా కానీ నెయ్యి లేదనమాట, అందుకని చేయలేదు. నేను వండింది కొంచెమే కానీ గిన్నె మాత్రం పెద్దది పెట్టాను. ఎందుకంటే మనకి బాస్మతి రైస్ వండేటప్పుడు గిన్నె కొంచెం పెద్దగా ఉండాలన్నమాట. మనం ఒక గ్లాసు రైస్ పట్టేదానికన్నా కూడా 4-5 గ్లాసులు పట్టే అంత గిన్నె పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి రైస్కి బాగా ఫ్రీగా ఉంటే బాగా ఉడికిద్ది, మంచిగా పొడవుగా వస్తుంది అనమాట రైస్ అనేది. అందుకని బగారా రైస్ ఏదైనా కొంచెం పెద్దది పెట్టుకోవాలన్నమాట. మనం చేసుకునే క్వాంటిటీ కన్నా ఎక్కువ పెట్టుకోవాలి. అలా అందుకని నేను పెద్దది పెట్టాను. వండింది మాత్రం కొంచెమే, ఒక పూటకే సరిపోయేలాగే వండాను అనమాట, ఎక్కువ వండలేదు. ఇది ఇంకా సింపుల్గా చేశాను అనమాట బగారా రైస్. ఎక్కువ అందరికీ తెలిసిందే కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసి చేసాను అనమాట. నేను మసాలాలు ఏమి వేయలేదు. రెండు నేను వేస్తే ఇంట్లో అవి నిన్న ఏమున్నాయంటే లవంగాలు, యాలకులు ఉన్నాయి. ఆ రెండు అవి రెండు అవి రెండు వేసాను అనమాట. అంతే స్టార్టింగ్లో అదంతే. బిర్యానీ ఆకు కూడా లేదు, అయిపోయినాయి మసాలాలు అయిపోయినాయి అనమాట. నేను ఒకసారి మసాలాలు తెప్పిస్తా, ఎక్కువ నెల నెల తెప్పించను అనమాట. ఒకసారి తెచ్చినాక కొన్ని ఎక్కువ తెప్పిస్తా, అవి మళ్ళీ ఒక సంవత్సరం దాకా వస్తాయి అనమాట. తర్వాత మళ్ళీ తెప్పించుకుంటా. ఇప్పుడు అయిపోవచ్చినాయి, మళ్ళీ తేవాలి. తర్వాత ఇంకా మధ్యలో తీయలేదు వీడియో, కొంచెం పని మీద ఉండి. రైస్ అయితే ఉడుకుతుంది, మా నందిని వీడియో తీస్తుంది అనమాట. పిల్లల్ని ఇబ్బంది పెట్టట్లేదు, ఎందుకంటే ఇంకా ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి. ఒక్క క్లిప్పే తీయమన్నా అనమాట. ఇంకా సమయానికి, ఎందుకంటే మా నందిని దగ్గర ఉంది ఫోను, ఏదో స్టడీ గురించి చూసుకుంటుంటే నందిని ఒకసారి వీడియో తీయమంటే తీసిందనమాట. ఇదైతే మా వారు తీస్తున్నారులేండి, ఎందుకంటే ఇంకా పిల్లల్ని ఇబ్బంది పెట్టదలుచుకోవట్లేదు వీడియోల కోసమని. ఎందుకంటే వాళ్ళు చదువుకోవాలి, మళ్ళీ రేపు మార్కులు రాకపోతే మళ్ళీ మనమే అంటాం వాళ్ళని. అందుకని నేను ఇంకా పిల్లల్ని అయితే ఇబ్బంది పెట్టను వీడియోలు తీయమని. కుదిరితే ఇప్పుడు దాకా నేనే తీసాను మొత్తం వీడియో అంతా. ఇప్పుడు నందిని ఇప్పుడు అన్నం రైస్ చూపించేది అది నందిని తీసిందనమాట. కర్రీ మొత్తం నేనే తీసుకున్న వీడియో. అట్లాగా ఇంకా మనకు కుదిరితే తీస్తా, లేకపోతే లేదు, అంతేగాని పిల్లల్ని అయితే ఇబ్బంది పెట్టను అనమాట వీడియోల కోసం. ఇంకా మనం ఏదన్నా స్పెషల్ చేసినామంటే గిన్నెలు ఏందో ఇన్ని పడతాయి, అబ్బా తల నొప్పి పుట్టింది గిన్నెలతోటి అయితే ఇసుకొస్తుంది నాకైతే. షింకు నిండా అంటే గిన్నెలు కడగటం ఇష్టమే కానీ షింకు నిండా పడిపోతాయి అనమాట. ఎందుకంటే ఇంకా మసాలాలు వేసి మిక్సీ జార్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి. తర్వాత అయితే ఇంక తినేస్తున్నాం. ఇప్పటికే కొంచెం లేట్ అయింది అనిపించింది, ఎందుకంటే స్పెషల్ అంటే ఇంక పిల్లలకి కూడా తినాలని ఉంటుంది కదా. అదిగాక కోమలి వాళ్ళు చికెన్ తింటారు కానీ నాన్ వెజ్ కన్నా కూడా ఎక్కువ వెజ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. నాన్ వెజ్ తింటారు కాబట్టి చికెన్ అంటే కొంచెం ఇష్టం, కానీ మటన్ ఇవి అయితే అసలు ఇంట్రెస్ట్ చూపించరు అనమాట వాళ్ళు. ఇలాంటివి అయితే బాగానే ఇష్టమే వాళ్ళకి కూడా. బగారా రైస్ వండితే ఇంకా బాగుంటుంది, ఇష్టం <laughs> బాగా ఇష్టం అనమాట. అందుకనే చేశాను. ఇదైతే సండే సాయంత్రం అనమాట. మంచిగా bagara rice, egg masala curry చాలా బాగా కుదిరింది. మనకి చికెన్ తినాలనిపించినప్పుడల్లా ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది, ఆ ఫీలింగ్ పోద్ది అనమాట చికెన్ మీద. అట్లాగా ఇప్పుడు చికెన్ తినకూడదు కాబట్టి ఇట్లా చేసుకోవచ్చు, లేకపోతే చికెన్ తెచ్చుకునే వాళ్ళమేమో అనుకుంటా. నాకైతే ఏందో చికెన్ అంటేనే ఇష్టం పోయింది, అస్సలు ఇష్టమే లేదు ఎక్కువ, అసలు తినాలని ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఎందుకో కానీ తినబుద్ధి కావట్లేదు. ఇది మసాలా కర్రీ ఇట్లా చేశాను. ఇది వీడియో అయితే ఈరోజు చాలా బాగా కుదిరింది కర్రీ అయితే, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.